హాయ్ అండి తెలుగు ప్రజలకు అందరికీ. ఈరోజు మోస్ట్ BRS పార్టీలో ఏం జరుగుతున్నది అంటే ఒక్కరొక్కరిగా ఎమ్మెల్యేలు అందరూ కాంగ్రెస్ గూటికి చేరుతున్నారు. గతంలో ఉన్న వారి వారి సొంత పార్టీలకు కాంగ్రెస్ పార్టీలకు చేరుతున్నారు. కానీ ఏం జరుగుతుంది అంటే ఇక్కడ వచ్చేసి BRS వాళ్ళు ఏమంటున్నారంటే ranjith reddy ఇటీవల చేవెళ్ల పార్లమెంటుకు సంబంధించిన mp ranjith reddy Congress లో చేరడం అని జరిగింది. కాంగ్రెస్ లో చేరిన తర్వాత mp ranjith reddy పైన అనేక విషయాల పైన ఊహాగానాలు వస్తున్నాయి. ఊహాగానాలు ఏమొస్తున్నాయంటే వాటిని ఎవరు విమర్శిస్తున్నారు అంటే ఏకైక BRS కార్యకర్తలు మాత్రమే విమర్శిస్తున్నారు. ఏమని విమర్శిస్తున్నారు అంటే BRS కార్యకర్తలు కానీ BRS ఎమ్మెల్యేలు కానీ ఇతర ఆ BRS పార్టీకి సంబంధించిన వ్యక్తులు విమర్శిస్తారు. ఏమని విమర్శిస్తారు అంటే ranjith reddy గుడ్లను స్కామ్ చేసిన వ్యక్తి, బీడీలు అమ్ముకున్న తోటి కూడా కొట్లాట పెట్టుకున్న వ్యక్తి ranjith reddy వలన పూర్తి చర్చల్లో జరుగుతున్నా అనేసి అంటున్నారు. ఏడా యూట్యూబ్లో చూసి ఇంతకుముందు మనం దీనిపైన స్పందించడం అనేది జరిగింది. అది ఏమని అంటే అప్పుడు ఇప్పుడు అది వీడియో కూడా నేను సెండ్ చేసుకున్నాను. mp ranjith reddy పైన ఈ విషయాలు వస్తున్నాయి కదా, అది వేరే దగ్గర ఉన్నట్టున్నది, మీకు చూపిస్తాను. తమ్మేల పైన కూడా వాటితోటే గొడవ పెట్టుకున్నాను అనేసి ఈ విషయాలు ఎవరు మీ గత BRS పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు వీరు అంటున్నారు. మరి అరే బట్టబాజిగాలు, అరే సిగ్గులేని కొడుకులు, నేను ఒకటే మాట్లాడతా. ఏం మాట్లాడతా అంటే గత BRS ప్రభుత్వంలో ఉన్నప్పుడు ranjith reddy స్కాములు లేవా? మరి అప్పుడు ఏమి పీకిర్రు? నేను అడుగుతున్నాను, ఏమి పీకిర్రు? మరి ఇప్పుడు ranjith reddy పార్టీ మారేటికల్లా ఆయన స్కాము బోము మళ్ళా అంగన్వాడీ గుట్లను కూడా స్కామ్ చేసిర్రు, మరి ఈ విషయాన్ని అని ఇట్లా చెప్తున్నారు. మరి ఏం చేసిండు గత ప్రభుత్వంలో అంటే మీరు గత ప్రభుత్వంలో ప్రోత్సహించారు ఇట్లాంటి వాడిని కూడా అని అర్థమే కదా. అయితే మీ పార్టీలో ఉన్నప్పుడేమో ఇట్లాంటి వాళ్ళని ప్రోత్సహిస్తారు, గత పార్టీకి వెళ్ళేటికల్లా వ్యతిరేకిస్తారు. అంటే BRS ఏమనుకుంటుంది అంటే ఎటు తిరిగి కాంగ్రెస్ పార్టీని గంగలో కలిపేద్దాము అనే సిద్ధాంతంలో వీళ్ళు ఆలోచిస్తారేమో. కానీ ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నంత కాలము కాంగ్రెస్ పార్టీని గంగలో కలిపేయడం అనేసి మీ వల్ల కూడా కాదు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్ అంటే కేసీఆర్ తాత, కేసీఆర్ తాత ఆయన చూసిండో చూడలేడు మనకు తెలియదు, కానీ మరి రేవంత్ రెడ్డిని చూసి మాత్రం వాళ్ళ తాత అయితే కేసీఆర్ గుర్తుకొస్తుంది. ఎంత ఊహాగానాలు వేసారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి తోటి కానీ ఇతర పార్టీల వాళ్ళతోటి కానీ బీజేపీ తోటి పొత్తు చూడడంలో కానీ చాలా ఊహాగానాలు వేసారు. ఏమని ఆ ఊహాగానాలు ఎట్లా చేసారు అంటే, ఫస్ట్ బీఆర్ఎస్ ఏం చేసుకున్నదంటే, బీఆర్ఎస్ వాళ్ళు అక్కడ ఉన్న సీఎం కానీ బీజేపీ నరేంద్ర మోదీ కానీ వీరు ఏం చేసిందంటే తెలంగాణలో ఒక సర్వే చేసుకున్నారు ఫస్ట్ ఎన్నికలకు ముందు. ఎన్నికల ముందు ఏం చేసిండు, బండి సంజయ్ ఉన్నంత కాలం మంచి బీఆర్ఎస్ బీజేపీ పార్టీ మంచి ఊపు మీద వచ్చింది. ఊపు మీద వచ్చిన తర్వాత దాదాపు 30-36 సీట్ల వరకు ఖచ్చితంగా గెలవబోతుంది బీజేపీ అనేసి ఒక రిపోర్ట్ ఇచ్చారు. బీజేపీ 36 సీట్లతోటి బీఆర్ఎస్ అది బీజేపీ అధికారంలోకి రాదు కదా, మళ్ళీ ప్రతిపక్ష లీడర్గానే ఉంటారు కదా. ఈ వ్యవసాయ అనేసి అటు బీజేపీకి బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది అనేసి ఇక్కడ ఉన్న ఎవరు కిషన్ రెడ్డి వీళ్ళందరూ కుమ్మాకు అయిపోయి ఎటు తిరిగి బీఆర్ఎస్ ను గంగల కలపాలనేసి కిషన్ బండి సంజయ్ సీటు దించేసారు. ఆ దించేసిన తర్వాత ఏదైతే పూర్తిగా గ్రాఫ్ అనేది బీజేపీ గ్రాఫ్ అనేది కింద పడిపోయి అప్పుడు కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగింది. దీంతో బీఆర్ఎస్ ను బొందలు పెట్టడం అనేది జరిగింది వాస్తవంగా. ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటైపోయినాయి. చూస్తున్నారు కదా, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటైపోయినాయి. ఎందుకు ఒకటైపోయినాయి అంటే వాస్తవంగా చెప్తాను, మరి మీడియా ముందరకు వచ్చి కవిత అరెస్ట్, మరి ఇంత కూడా ఆయన కేసీఆర్ కూడా కవిత 2-3 సార్లు మీడియా ముందుకు వచ్చిండు, ప్రెస్ మీట్ పెట్టిండు. కానీ ఒక్కసారి కూడా కవిత అరెస్ట్ పైన మాట్లాడలేడు. కవిత అరెస్ట్ పైన ఈయన మాట్లాడలేడు. ఎందుకోసం మాట్లాడాలంటే బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాబట్టి కవిత అరెస్ట్ గురించి ఏపైతే మాట్లాడితే రేపు జరగబోయే ఎన్నికల్లో మా కూతురు చేసింది మంచి పని కాదు కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఏమనుకున్నదంటే కవితను అరెస్ట్ చేస్తే ప్లస్ పాయింట్ బీజేపీకి అండ్ బీఆర్ఎస్ కు వస్తాయని వాటి సానుభూతి గురించి కవితను అరెస్ట్ చేయడం అని జరిగింది. ఇక్కడ ఏం జరిగింది, ఊహ మళ్ళొక మెట్టు చేసిండు ఎవరు, నరేంద్ర మోదీ. మరో లోపల లోపల వీళ్ళందరూ ఒప్పందమే పోయి మళ్ళీ ఇప్పుడు చూడు, ఎన్నికలు అయిపోయిన వెంటనే కవితకు బెయిల్ వస్తుంది. ఇది 100% కవితకు బెయిల్ వస్తుంది. అప్పుడు రేవంత్ రెడ్డిని తొక్కేయాలనే ప్లాన్ లో ఉంటారు. ఒకవేళ ఎంపీ సీట్లు పెరిగినాయి అనుకో, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఎంపీ సీట్లు పెరిగితే కాంగ్రెస్ ను గంగల కలిపేద్దామనే ఊహాగానాలు వీళ్ళకి కనిపిస్తాయి. కానీ ప్రజలు మాత్రము బీఆర్ఎస్ బీజేపీ వైపు చూపించట్లేరు. ఎందుకోసం అంటే బీఆర్ఎస్ వచ్చేసి ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టులు కానీ ఇంకా ఇతర ప్రాజెక్టుల మీద కానీ అనేక ప్రాజెక్టుల పైన కుంభకోణం చేసి ఉంది ఆల్రెడీ.
నేను గత వీడియోలలో కూడా మాట్లాడమని జరిగింది ఈ విషయాలపైన, తెలుసా? బీఆర్ఎస్ చేసినంత ఫ్రాడ్ ఇంకా ఎవ్వరు కూడా చేయలేరు, ఏ అధికార నాయకుడు కూడా ఇప్పటి వరకు చేయలేరు. ఎన్ని పార్టీలు మారినారు, ఎంతమంది సీఎంలు గెలిస్తే కూడా ఇంత చేయలేరు. కానీ ఇప్పుడు ఒకటి ఏమి వినిపిస్తుంది అంటే సీఎం రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు అమలు చేయలేరు, అమలు చేయలేరు అని అంటారు. ఎవరు బట్ట కాల్చి మీదైతాం అన్నట్లా వీళ్ళు ఆలోచిస్తారు. ఎవరు? BJP, BRS. 100 రోజులు అయ్యింది, హామీలు ఇంకా నెరవేర్చలేరు అంటారు. అయితే సిగ్గులేని బీఆర్ఎస్ నాయకులారా, నేను ఒక మాట చెప్తున్నా, సిగ్గుంటే ఒకసారి మీ మనసాక్షి మీద చేతేసుకొని ఆలోచించండి. ఏమని అంటే, గత ప్రభుత్వము వేల కోట్లు, లక్షల కోట్లు అప్పు చేసి ప్రభుత్వ ఖజానాలో డబ్బు లేకుండా చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు ఆ వాటి అప్పులు కట్టడానికనే అదవుతుంది. మొన్న అంటాడు కొన్ని లక్షల కోట్లు, ఎంతో లక్షల కోట్లు సుమారుగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయ్యింది జరిగింది. రేవంత్ రెడ్డి అప్పు తీసుకొచ్చి ఎడబెట్టిన అంటారు. విలేజ్ విలేజ్కి 20 ఎమ్మెల్యే ఫండ్ కింద విలేజ్ విలేజ్కి ఇచ్చారు, రోడ్ వేసారు. ఇది బుద్ధిందా? గ్రామ డెవలప్మెంట్ గురించి ఇచ్చారు. చూసిర్రా ఆ వీడియోలు? ఎవడన్నా చూసిండా? ఎవడన్నా పెట్టిండా? ఎవడు కూడా పెట్టలేదు. మరి ఎక్కడ పోయినాయంట అంటే దాన్ని చూపిస్తా నేను. మరి అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఎమ్మెల్యే ఫండ్ గుండానే మా దగ్గర రోడ్లు పడ్డాయి. మా దగ్గరనే కాదు, వికారాబాద్ జిల్లాలో ఆల్మోస్ట్ చాలా రోడ్లు పడ్డాయి. ఒక్కొక్క విలేజ్కి 10-10 లక్షలు, 20-20 లక్షలు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? రోడ్లు డెవలప్మెంట్, విలేజ్ డెవలప్మెంట్ గురించి ఇచ్చారు. మీ హయాంలో కనీసం ఆ రోడ్లు వేసినాయి. కొంతమందికి ఇప్పటికి కూడా కొంత ఏదంటే ఇవి రైతు వేదికలు, ఇంకా ఏది మశాన వాటికలు, వీటిని బిల్స్ కూడా ఇవ్వలేరంట. సిగ్గులేని కొడుకులారా మీరు ఇచ్చిర్రా? వీటి బిల్స్ కూడా ఇవ్వలేరంట. మరి ఈయనప్పటికీ ఈరోజు మరి మీరు మాట్లాడతారు, ఏమని మాట్లాడతారు? కాంగ్రెస్ పార్టీ నియంత్రిక పాలన చేస్తుంది అని మాట్లాడతారు. ఏడ చేస్తుందే నియంత్రిక పాలన? 100 రోజులలో చేస్తావా? మరి నువ్వు దళిత బంధు ఇంటింటికి ఇస్తానా? మరి ఎక్కడా దళిత బంధు ఇంటింటికి? సిగ్గుండాలి మాట్లాడడానికి. పూర్తి అవగాహన తీసుకొని వచ్చి మాట్లాడండి. నేను బీఆర్ఎస్ నైనా ప్రశ్నిస్తాను, కాంగ్రెస్ నైనా ప్రశ్నిస్తాను, ఇంకా ఏ పార్టీనైనా నేను ప్రశ్నిస్తాను. వాస్తవం చెప్తున్నాను. ఓకేనా? జై హింద్, జై భీమ్.